ఈ దేశంలో ఈ బయట నుంచి వచ్చినటువంటి రాజ్య వలసవాదులు వచ్చినప్పుడు దళితులకు తిండి లేదు దళితులకు పైవస్త్రం వేసుకునే హక్కు లేదు దళితులు గోచి కట్టుకొని తిరగాలి మూతికి ఒక ముంత పెట్టుకోవాలి ముడ్డికి ఒక చెప్ చీపురు కట్టుకొని తిరగాలి అది మా బతుకు ఇక్కడ ఎవరు అది అలా దోచింది వాడు వచ్చి దోచాడు ఆ తెల్లోడు బ్రిటిషోడు దోపిడి దొంగ మీకంటే ఎక్కువగా అరిచి నేను చెప్తాను కానీ ఆ దొంగకు వత్తాసు పలికింది ఎవరు బ్రాహ్మణవాదం కాదా ఆ దొంగకు దోచిపెట్టింది ఎవరు బ్రాహ్మణవాదం కాదా ఆ దొంగ మీ దేవాలయాల దగ్గరకు వచ్చి కాపు కాస్తే పోయి చచ్చిపోయింది ఎవరు దళితులు కాదా ఎవరికి చెప్తున్నారు ఈ కథలు కథలు ఎవరికైనా వేరే వాళ్ళకి చెప్పాలి క్రిమినల్ ట్రైబ ట్రైబల్ యాక్ట్ ఎవరు చేశారు ఎవరు చేశారు సార్ బ్రిటిష్ వాళ్ళు చేశారా కొంచెం రీసెర్చ్ చేస్తూ కూడా ఈ మాట మాట్లాడు క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ చేయించింది బ్రాహ్మణులు క్రిమినల్ ప్రైడ్ ట్రైబల్ యాక్ట్ చేసి తీరాలి అని పట్టు పట్టింది బ్రాహ్మణులు ఎందుకు అని ఫలానా సమాజం మీరు ఏ సమాజం గురించి అయితే మీరు మీ సమాజంగా చెప్పుకుంటున్నారో ఆ సమాజం వెనుక వాళ్ళు ఒక ప్లీ వేశారు ప్లీ వేసి ఈ ఈ సమాజం వాళ్ళు ఎరుకళ్ళు యానాదులు కోయలు గోండులు ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు వీళ్ళని మేము క్రిమినల్స్గా చూస్తాం వాళ్ళ పుట్టుకతో నుంచే మా దగ్గర నుంచి అన్ని దోచుకొని పోయేవాళ్ళు మేము రోడ్డు మీద వెళుతూ ఉంటే వాళ్ళు నడవటానికి వీల్లేదు మేము వెళుతూ ఉంటే మా సొమ్ము వాళ్ళు దోచుకుని వెళ్తారు కాబట్టి వాళ్ళను క్రిమినల్స్గానే గుర్తించండి అని ప్లీ వేసింది బ్రాహ్మణులు ఎవరికి సార్ కథలు చెప్తారు తర్వాత బుద్ధుడు విష్ణుమూర్తి రేపు మళ్ళీ ఇదే ఆర్ఎస్ఎస్ కుహనా మేధావులు వచ్చి ఇక్కడ ఏం చెప్తారంటే అంబేద్కర్ గారు కూడా విష్ణుమూర్తి అని అంటారు ఈ రోజు డేట్ రాసి రాసుకో అన్న ఇదే జరుగుతుంది రేపు యేసు ప్రభువును కూడా విష్ణుమూర్తి అభిప్రాయం అనే అంటారు ఎందుకంటే అందితే జుట్టు అందకపోతే కాళ్ళు ఇది వీళ్ళ ఆర్ఎస్ఎస్ భావజాలం ఓకే ఇది నా వ్యక్తిగత అభిప్రాయం ఎందుకనంటే విష్ణుమూర్తి ఒకవేళ విష్ణుమూర్తి ఒక అంశమే గనక బుద్ధుడైతే బుద్ధుని ఎందుకు తరిమి సంపుతారండి బుద్ధుడెందుకు ఈ దేశంలో లేకుండా చేస్తారండి బుద్ధుడెందు బుద్ధుడెందుకు ఈ దేశాన్ని విడిచిపెట్టి కాంబోడియా నుంచి థాయిలాండ్ నుంచి శ్రీలంక వరకు సమాత్ర వరకు జావా వరకు వెళ్ళిపోతాడు ఎందుకని ఆఫ్ఘనిస్తాన్లో కూడా ఉండగలుగుతుంది కానీ భారతదేశంలో ఉండలేకుండా పోతుంది ఏంటి దానికి కారణం బౌద్ధ మఠాలను ఎందుకు చంపుతారు పుష్యమిత్ర మహాసింగుడు ఎందుకు చంపుతాడు శృంగుడు చంపినటువంటి ఒక్కొక్క ఒక్కొక్క బౌద్ధ మఠ అధిపతి తలకు ఇన్ని వందల నేను దీనారాలు ఇస్తానని ఎట్లా చెప్తాడు ఏ మాటలు మాట్లాడుతున్నారు ఏదైనా మాట్లాడితే అతకాలి కదా తర్వాత చరిత్ర వక్రీకరించారు ఎవరు బ్రిటిష్ వాళ్ళు చాలా సంతోషం చరిత్ర వక్రీకరించారా ఓకే చరిత్ర వక్రీకరిస్తే మరి చరిత్ర వక్రీకరిస్తే అసలు రాముడు లేడని రాయాలి కదా చరిత్ర వక్రీకరిస్తే బుద్ధుడు లేడని రాయాలి కదా చరిత్ర వక్రీకరిస్తే కులమే లేదని రాయాలి కదా చరిత్ర వక్రీకరిస్తే ఈ పుస్తకాలన్నీ కాల్చేయాలి కదా వాళ్ళెందుకు ట్రాన్స్లేట్ చేస్తారు వాళ్ళెందుకు తీసుకొచ్చి మనకిస్తారు పదిహేను వందల సంవత్సరాల క్రితం బుద్ధు రాసినే లేదు కదా చదువే లేదు కదా ఎవరికి రాయటానికి చదువు లేని వాళ్ళు చరిత్ర వక్రీకరిస్తారు వాళ్ళు వచ్చి వాడికి వాడికి భాష రాదు వాడికి కావలసింది దోచుకుపోవడం అని మీరే చెప్పారు దోచుకుపోయేవాడు ఎందుకు భాష రాసిస్తాడు దోచుకుపోయేవాడు ఎందుకు చదువు చెప్తాడు దోచుకుపోయేవాడు మీ పుస్తకాలు ఎందుకు ట్రాన్స్లేట్ చేస్తాడు దోచుపోయేవాడు మీ ఆలయాల కాపలా ఎందుకు కాస్తాడు ఇదంతా బ్రాహ్మణవాద కుట్ర ఇప్పుడు కొత్తగా ఆర్ఎస్ఎస్ విహెచ్పీలు తీసుకొస్తున్నటువంటి ఒక స్టిక్కర్ బంపర్ స్టిక్కర్ ఏంటంటే దళితులు పోగొట్టుకోకూడదు కాబట్టి బుద్ధుడు మావాడు దళితులు పోగొట్టుకోకూడదు అంబేద్కర్ విష్ణుమూర్తి స్వభావం ఇది ఇప్పుడు చెప్పేటటువంటి కథ కాబట్టి బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవులే కదా అని అన్నారు సార్ బ్రిటీష్ వాళ్ళు ఈ దేశానికి వచ్చి భాస్కర్ గారు ఎనభై సంవత్సరాల వరకు ఉన్నంత వరకు వాళ్ళు ఆరాధించుకోవటానికి కూడా వాళ్ళ దగ్గర లేదు వాళ్ళు క్రైస్తవులు ఎట్లా అవుతారండి ఆల్బర్ట్ ఐన్స్టీన్ అని పేరు పెట్టుకుంటే క్రైస్తవుడు అని భాస్కర్ రాజు అని పేరు పెట్టుకుంటే హిందువు అని ఇది కనుక స్టాండర్డ్ అయితే నేను హిందువున వాళ్ళు నా పేరు ప్రవీణ్ కుమార్ అది కాదు సార్ స్టాండర్డ్ స్టాండర్డ్ ఏంటంటే ఇదిగో ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథాన్ని ఎవడైతే విశ్వసిస్తాడో వాడు క్రైస్తవుడు అవుతాడు ఒకవేళ ఇక్కడికి వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవులే అయితే విలియం కేరీని రాకుండా ఎందుకు ఆపుతారు జిగన్ బాల్ గారిని రాకుండా ఎందుకు కాపుతారు క్రైస్తవ మిషనరీ సంస్థలు రాకూడదు అని వాళ్ళపైన చట్ట వ్యతిరేకమైనటువంటి అంటే వీసా ఉల్లంఘనలు అన్న పేరు మీద దిగిన వెంటనే ఓడలెక్కిచ్చేందుకు పంపిస్తారు వాళ్ళని ఇక్కడ రోడ్డు మీద కొట్టి చంపుతూ ఉంటే కూడా మాకు పట్టి పట్టినట్టు ఎందుకుంటారు ఎందుకుంటారు అనంటే వారికి క్రైస్తవ భావజాలానికి ఏ సంబంధం లేదు కాబట్టి బ్రిటిష్ వాళ్ళలో క్రైస్తవులు ఉంటారా ఉంటారు భారతీయుల్లో క్రైస్తవులు ఉంటారా ఉంటారు భారతీయులందరూ హిందువులైనా కాదు భారతీయుల్లో హిందువులు ఉంటారా ఉంటారు ఇది చిన్న లాజిక్ కదా ఇది కూడా మిస్ అయితే ఎట్లా బ్రిటిష్ వారు క్రైస్తవులు కాదు భారతదేశపు చరిత్రను పన్నెండు వందల సంవత్సరాలు తీసేశారు అని అంటే తీసేసిన చరిత్రను ఎక్కడి నుంచి తీసుకొచ్చారో తీసుకొచ్చిండి మరి తీసేశారు కదా ఇంక ఉండకూడదు కదా తీసేసింది ఎలా ఎలా నిరూపిస్తారు నిరూపించడం మరి ఒకవేళ ఉంది అని తీసేయలేదని అర్థమవుతుంది కదా ఇది లాజికలీ కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ చరిత్రను తీసేయడం ఎవరి చేత కాదు చరిత్ర ఎప్పుడు చరిత్రనే ఇంకోటి బ్రిటిష్ వారి సహకారంతోనే అంబేద్కర్ గారు పార్లమెంటు మెట్లెక్కారు అని సోదరుడు చెప్పారు నిజమైన అది నిజమైన స్టేట్మెంట్ ఎందుకు అని అంటే బ్రిటీష్గా బ్రిటిష్ ప్రభుత్వం రాకముందు ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలుగా చెప్పుకున్న మైనారిటీలో మరి ముస్లింలు నేను నేను ప్రత్యేకిస్తున్నాను ఎందుకంటే అప్పటికి పాలక వర్గంలో ముస్ ముస్లిములు ఉన్నారు లేని వాళ్ళెవరు అని అంటే బీసీలు లేని వాళ్ళు ఎవరు అని అంటే ఎస్సీలు లేని వాళ్ళు ఎవరు అంటే ఎస్టీలు అలాంటి వారికి గొంతుకగా మారారు క్రైస్తవ మిషనరీలు అలాంటి వారికి చదువు చెప్పారు క్రైస్తవ మిషనరీలు అలాంటి వారికి స్కూళ్ళు పెట్టారు క్రైస్తవ మిషనరీలు అలాంటి వాళ్ళకు వైద్యం అన్నారు క్రైస్తవ మిషనరీలు వీళ్ళేమన్నారు పైవస్త్రం వేసుకుంటే స్థలాలకు వస్తామన్నారు వీళ్ళేమన్నారు మీరు చదువు చదువు చదువుతే మేము మీ మీ నాలుకలకు వస్తామన్నారు వీళ్ళేమో బ్రెస్ట్ ట్యాక్స్ ఉండేదండి వీళ్ళే రజాకారులను పెట్టి ఒకరు ఒకరు హింసిస్తే ఇంకొకడేమో పిలక పెట్టుకుని హింసించాడు మొత్తానికి హింసించబడింది ఎవరు మేమేగా మాకు వాయిస్ అయినారు ఎవరు బ్రిటీష్ వాళ్ళందరూ అందరూ కాదు వాళ్ళలో ఉన్నటువంటి క్రైస్తవ భావజాలం తెలిసినటువంటి వాళ్ళు అలాంటి వాళ్ళు వెనుక నిలబడ్డారు కాబట్టే క్రై పూలే గారి భార్య సతీమణి గారికి వాళ్ళు వారు చదువు చెప్పారు పూలే గారు నిలబడ్డానికి కారణం బ్రిటిష్ బ్రిటిష్ మిషనరీలు కాదా అంబేద్కర్ గారి చదువు కోసము మిషనరీలు కాదా కారణం ఆయన వెళితే ఇంగ్లాండ్లోను మరియు అమెరికాలోను ఆయన ఆదరించింది క్రైస్తవులు కాదా ఆయన నిలబెట్టింది క్రైస్తవులు కాదా సైమన్ గోబ్యాక్ అని వీళ్ళు వీళ్ళు అరిస్తే సైమన్ వస్తాను అని రాసింది ఎవరు క్రైస్తవుడు కాదా ఇవన్నీ కనిపించవా ఇంకొక విషయం నేను ఒక రెండు మూడు విషయాలు అన్న ప్రస్తావించారు నేను రెండు ఒక చాలా తక్కువ సమయంలో ఒక విషయం చెప్తాను ఏంటి అని అంటే క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ అని అన్నారు సరే ఈ దేశంలో జోగిని వ్యవస్థ అని ఒకటి ఉండేది ఆంధ్ర జోగిని అబాలిష్మెంట్ ఎప్పుడు జరిగింది భాస్కర్ రాజు గారే చెప్పాలి ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ యాక్ట్ ఎప్పుడు వచ్చింది భాస్కర్ రాజు గారే చెప్తారు ఆస్తి హక్కు శూద్రులకు ఎవరు తీసుకొచ్చారు ఒకవేళ ఆస్తి హక్కు శూద్రులకు చదువు హక్కు శూద్రులకు లేకపోతే ఈరోజు భాస్కర్ రాజు గారు ఇక్కడ కూర్చుని రక్షణ టీవీలో మాట్లాడగలిగే వాళ్ళ ఎవరు తెచ్చారో సమాధానం చెప్పాలి రైట్ టు ఎడ్యుకేషన్ ఎవరు తీసుకొచ్చారు ఆయన డాక్టర్ అయ్యారుగా ఎలా అయ్యారు ఒక వైద్యుడు ఒక చోరుడు ఇద్దరు సమానం అని చెప్పేటటువంటి సమా సనాతన ధర్మం ఎక్కడ రైట్ టు ఎడ్యుకేషన్ ఫర్ శూద్ర అని చెప్పేటటువంటి ఈ యాక్ట్ నైన్టీన్ థర్టీన్ ఎక్కడ ఈ రెండిటికి ఈ రెండిట్లో దేని వల్ల మీరు డాక్టర్ అయ్యారు మీరు సమాధానం చెప్పాలి నాకు స్లేవరీ అబాలిష్మెంట్ యాక్ట్ ఎవరు చేశారు బ్రాహ్మిన్స్ ఒక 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 వ్యక్తి శూద్రుడు పెండ్లి చేసుకుంటే భార్యను బ్రాహ్మణుడి దగ్గర మూడు రాత్రులు పడుకోబెట్టాలా ఇది మీ సనాతన ధర్మమా దాన్ని అబాలిష్ చేసింది పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో ఎవరు అబాలిష్ చేశారు ఎవరు అబాలిష్ చేశారు పద్దెనిమిది వందల ముప్పైలో హ్యూమన్ సాక్రిఫైస్ అబాలిషన్ యాక్ట్ అంటే మీరు నేను ఈరోజు బ్రతికున్నాము అని అంటే వాళ్ళు చంపకుండా మన తలలు తెగకుండా ఉన్నాను అని అంటే ఆ రోజు తీసుకొచ్చిన యాక్ట్ కదా నాన్ డిస్క్రిమినేషన్ యాక్ట్ పద్దెనిమిది ముప్పై మూడు రైట్ టు సిట్ శూద్రులకు కూర్చునే హక్కులు లేవండి పిరుదులు కోసేవాళ్ళు ఈరోజు టీవీల ముందు మీరు నిలబడుకొని మాట్లాడుతున్నారు అంటే కారణం ఏంటి ఏ యాక్ట్ కారణంగా ఈ ట్రైబల్ యాక్ట్ గుర్తొచ్చిందా అది చేయించింది బ్రాహ్మణ సముదాయం కాదా నాచ్ కమ్యూనిటీ అన్నటువంటి ఒక కమ్యూనిటీ ఉండేది మన బడుగు బలహీన వర్గాలకు దళిత దళిత సహోదరులను వాళ్ళు అర్ధనగ్నంగా లేకపోతే పూర్తి నగ్నంగా దేవాలయాలు ఎదుట నా డ్యాన్సులు చేయించే వాళ్ళు ఇంతవరకు మన రెడ్డి గారు చెప్పారు ఒక మాట అంటే భజన భజన చేసేటటువంటి కళాకారులు ఉన్నారు అని వీళ్లను కూడా ఎవరైతే నాచ్ కమ్యూనిటీగా పిలిచారో దేవదాసి కమ్యూనిటీగా పిలిచారో జోగిని కమ్యూనిటీగా పిలిచారో వీరిని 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 ఉంపుడు గత్తెలుగా ఒక పక్క చూస్తూ వీరు పెండ్లిళ్ళు చేసుకోకుండా పిల్లలు కనాలి అని చెబుతూ కాదు కాదు వీళ్ళు కళాకారులు అని పేరు పెట్టి వారి కోసము దాన్ని ఏమంటారు హైకోర్టులో ప్లీ వేస్తే పిటిషన్ వేస్తే కొట్లాడుతూ ఉంటే ఈ సనాతన ధర్మ సమ ఈ ధర్మ సంరక్షకులు వచ్చి ఏమంటారంటే ఇది మా సంస్కృతి అంటారు ఏదండి మీ సంస్కృతి మా ఆడలను అర్ధనగ్నంగా చేసి నాట్యం చేయించడం మీ సంస్కృత అది కాపాడటం కోసం మీరు నిలబడతారా దానికి వ్యతిరేకంగా పోరాడితే బ్రిటిషోడు క్రైస్తవుడు అయిపోయాడా ఇది మన మనకున్నటువంటి గొప్ప జ్ఞానం కాబట్టి టైటిల్ సరి చేసుకోవాలి అని మన సహోదరులు చెప్పారు భాస్కర్ రాజు గారు నేను కూడా ఒప్పుకుంటున్నాను ఈ విషయం ఎందుకు అని అంటే టైటిల్ సరి చేసుకోకపోతే సనాతన ధర్మం చేసింది ఏమీ లేదు అని తెలిసిపోతుంది అందుకు సరి చేసుకోవాలంటున్నారు ఇది నా వ్యక్తిగత అభిప్రాయం దయచేసి మీరు వేరే రకంగా అర్థం చేసుకోకండి అలాగే డెవలప్మెంట్తో మతానికి ముడిపెట్టకూడదు అని కూడా అన్నారు ఎందుకు అని అంటే డెవలప్మెంట్ చేసింది ఏమీ లేదు కాబట్టి ఎందుకంటే ఇరవై ఐదు శాతం జీడిపి వేరేవాడు కొల్లగొట్టుకుంటూ పోతూ ఉంటే కొల్లగొట్టి ఇచ్చింది మీరు కాబట్టి ఇరవై ఐదు శాతం వేరేవాడు కొల్లగొట్టుకుని పోతున్నాడు అనంటే దళితుల దగ్గర కొల్లగొట్టుపోయాడని అబద్ధం చెప్తున్నారు ఎందుకు ఆ ఇరవై ఐదు శాతము ఈ దేశంలో దళితుడికి ఆస్తి హక్కు లేదు దళితుడు ఇంట్లో దాన్ని ఏమంటారు కొబ్బరికాయల చెట్టు ఉంది అనుకోండి ఉదాహరణకు చూస్తాడు ఎవరో ఆసామే ా ఉంద్రా కోసుకొచ్చి అంటే నోరు మూసుకొని తీసుకుని ఇవ్వాలి అది అప్పటి ధర్మశాస్త్రం మా ఇంట్లో అరటికల్ పండితే నీవి మా ఇంట్లో కూతురు పుడితే నీకు మా ఇంట్లో వంకాయలు పండితే నీకు మా దగ్గర నుంచి బ్రిటిష్ వాడు ఎక్కడ కొల్లగొట్టాడు ఎలా కొల్ల కొడతాడు అసలు మీ దగ్గర ఆగిపోయాడు కదా ఇచ్చింది మీరు వాళ్ళని వాళ్ళ వాళ్ళ మీద పేరు పెడితే వాళ్ళు వాళ్ళు దోపుడుగాళ్లే నేను ఒప్పుకుంటున్నాను బ్రిటిష్ వాళ్ళు నూటికి నూరు శాతం దోచిపోయారు కానీ దోచిచ్చింది మీరు ఓకే ఇరవై ఐదు శాతాన్ని రెండు శాతానికి తీసుకొచ్చి ఇచ్చింది మీరు మీ ఆస్తులు కాపాడుకోవడం కోసం మీ అధికారం అధికార దాహాన్ని కాపాడుకోవడం కోసం వాళ్లకు తొత్తులుగా మారింది మీరు బ్రిటిష్ వాళ్ళ తొత్తులుగా మీరు పనిచేసింది మీరు కాబట్టి డెవలప్మెంట్ లేదు కాబట్టి డెవలప్మెంట్ అనేది ముడిపెట్టకూడదు అని భాస్కర్రాజ్ గారు చెప్పారేమో అన్నది నా అభిప్రాయం మరి పెట్రోల్ ఇచ్చి ఎప్పుడు ఎక్కడ ఎలా దహిస్తారో చెప్తే నేను కూడా వస్తాను పెద్దలందరికీ నా నమస్కారం అండి నేను రిజైన్ చేశాను రిటైర్డ్ అవ్వలేదు నేను జడ్జిమెంట్ గురించి చాలా మంది చెప్పారు పెద్దలు నా పేరు సరిత అండి నేను ఒక విషయం మాత్రం చెప్పదలుచుకున్నాను మా అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే ఇంటర్కాస్ట్ మ్యారేజెస్ జరగడం వల్ల సొసైటీలో ఈ తారతమ్యాలు అనేవి తగ్గుతాయి అని చెప్పారు కానీ దానికి నేనే ఉదాహరణ నేను బ్రాహ్మణ్ అండి మా హస్బెండ్ ఎస్సీ మాలా కమ్యూనిటీ కానీ నేను ఎస్సీగా మీరు ఎదుర్కొన్నారో లేదో తెలియదు కానీ నేను మాత్రం అంటరానితనాన్ని చాలా బ్రహ్మాండంగా ఎదుర్కొన్నానండి ఎందుకంటే మాది ఇబ్రహీంపట్నం దగ్గర అక్కడ నుంచి ఐదు కిలోమీటర్లు ఆగపల్లి గ్రామం అండి పెళ్ళైన తర్వాత రెండు సంవత్సరాలకి నేను అక్కడ చిన్న విద్యాలయాన్ని స్టార్ట్ చేశాను ప్రైమరీ స్కూల్ అనమాట అయితే నేను స్కూల్ పెట్టిన తర్వాత ఆ ఊర్లో పన్నెండు వందల కుటుంబాలు ఉన్నాయి అందులో డెబ్బై శాతం బీసీలే ఉన్నారు ఒక థర్టీ పర్సెంట్ ఎస్సీలు అందులో ఏడు కుటుంబాలు మాత్రమే ఎస్సీ మాల కుటుంబాలు అనమాట అయితే నేను ప్రతి ఇంటికి పిల్లల కోసం వెళ్ళేదాన్ని వాళ్ళు నన్ను చూసే చూపండి నేను పుట్టి పెరిగింది బ్రాహ్మణ్గా కాబట్టి నేను మొదటిసారి అప్పుడు ఫేస్ చేశానన్నమాట ఏంటి చూపు ఏంటి అసలు నువ్వు మా ఇంట్లోకి అడుగు పెడతావా అన్నట్టు చూసేవాళ్ళు ఇట్లా ఒక రకంగా నాకు అప్పుడు అర్థమైందండి ఏంటి అసలు ఇది ఎస్సీలో అంటే ఇంత దారుణంగా ట్రీట్ చేస్తారా అని మంచి నిలివడానికి కూడా హెసిటేట్ చేసేవాళ్ళు ఆ రకంగా నేను పెట్టిన స్కూల్లో రెండు సంవత్సరాల వరకు మా ఊళ్ళో నుంచి ఒక చిన్న ఒక్క పిల్లాడు కూడా రాలేదండి నాకు వేరే ఊళ్ళ నుంచి బస్సులలో వచ్చారు పిల్లలు ఫస్ట్ ఇయర్లో ఎనభై మంది వచ్చారు తర్వాత రెండు సంవత్సరాలు నన్ను పరీక్ష పెట్టి చూసి నా నా చదువు నా అంటే చూసిన తర్వాత డెవలప్మెంట్ చూసిన తర్వాత అప్పుడు ఒక్కరు ఇద్దరు మొదలుపెట్టారనమాట రావడం అంటే మేము ఎస్సీలమన్న విషయం బయట వాళ్ళకి తెలియదు కదా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వచ్చేవాళ్ళు కానీ మా ఊరి వాళ్ళు మాత్రం రా వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేయడానికి ఎట్టి పరిస్థితిలోనూ ఒప్పుకోలేదు ఎందుకు అంటే ఎస్సీలు నడుపుతున్నారు స్కూల్ కాబట్టి మేము జాయిన్ చేయమనే మాటే డైరెక్ట్గా ప్రతి సమ్మర్ హాలిడేస్లో స్కూల్ మూతపడిపోతుంది ఎస్సీల స్కూల్కి ఎవరు వెళ్ళొద్దు అని నా వెనకాల ప్రచారం చేసేవాళ్ళు ఈ రకంగా నేనే ఫేస్ చేశానండి అంతేకాదు మా పాప పేరు వెన్నెల అనమాట మా హస్బెండ్ ఏంటంటే గద్దర్ గారు కూతురు పేరు పెట్టుకున్నారు మా నాకు కొన్ని ఫోన్లు వచ్చాయి తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళు ఏమన్నారంటే మీ అమ్మాయి పేరు వినేలా అని మార్చుకో వెన్నెల అన్న పేరు చెప్తే మేము వేసి అందరికి తెలిసిపోతుంది అని చెప్పి నా ఆ సలహాలు కూడా వచ్చినాయండి ఇట్లా ఉందండి పరిస్థితి నేను బ్రాహ్మ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల సొసైటీలో ఎలాంటి మార్పు రాదండి ఎవరైతే అమ్మాయి ఎస్సీలను చేసుకుంటుందో ఆ అమ్మాయి ఎస్సీలుగా ఎస్సీగా మారిపోవాల్సిందే తప్ప వీళ్ళు మాత్రం హయ్యర్ కాస్ట్ వాళ్ళని వీళ్ళని కలుపుకోరండి ఇది మాత్రం నేను ప్రత్యక్షంగా అనుభవించాను ఈ యొక్క ఎక్స్పీరియన్స్ని మీకు చెప్పదలుచుకున్నాను ఇంకా చాలా ఉన్నాయి కానీ ఇది ఒక చిన్న ఉదాహరణ జడ్జిమెంట్ మీద అంటే క్రిమిలేయర్ ఇప్పుడు హోమోజీనియస్ అంటున్నారండి హోమోజీనియస్ క్లాస్ హెట్రాజీనియస్ అని చెప్తున్నారు వాళ్ళు ఎలా వస్తామండి ఇప్పుడు నేను బ్రాహ్మిణ్ నేను నన్ను హోమోజీనియస్ కింద లెక్క కట్టేశారు కదా ఇది ఎగ్జాంపుల్ సరిపోదా హెట్రాజీనియస్ ఎలా అవుతుంది మరి అలా అనుకున్నప్పుడు నేను బ్రాహ్మణ్ కాబట్టి నన్ను సపరేట్గా కౌంట్ చేయాలి కదా ఎస్సిన్ పెళ్లి చేసుకున్నప్పటికీ కానీ నన్ను హోమోజీనియస్గానే మార్చేశారు కదా ఇదొక ఎగ్జాంపుల్ సరిపోదా క్రిమిలేయర్ అంటున్నారండి క్రిమిలేయర్ అంటే ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళ పిల్లలు ఒక్క ఇప్పుడు సారే చెప్పినట్టుగా కింద ఒక చప్రాసికి గవర్నమెంట్ జాబ్ ఉన్నంత మాత్రాన వాళ్ళ పిల్లలకి ఇంకా ఉద్యోగాలు అక్కర్లేదా వాళ్ళు ఎలా బాగుపడతారు క్రిమిలేయర్ పెట్టడం అనేది ఏంటంటే ఇది ఇది మనకి రిజర్వేషన్ అనేది ఇచ్చింది ఎందుకండి అంబేద్కర్ గారు కేవలము ఈ అంటరానితనాన్ని తనాన్ని రూపుమాపాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు చేయబడింది కానీ అది పవర్టీ గురించి కాదు కదా ఇట్ ఈస్ నాట్ అన్ యాంటీ పవర్టీ ప్రోగ్రామ్ కాబట్టి దీని రిజర్వేషన్ని ఎందుకు క్రిమీ లేయర్ దగ్గర తీసుకెళ్తున్నారు దాన్ని ఎందుకు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అనే విషయాన్ని మనం అందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఇక్కడ క్రిమి లేయర్ అనే ప్రసక్తి రాకూడదు ఓబీసీలు వేరు వాళ్ళకు ఉన్నదేంటి సొసైటీలో అన్ అంటరాంతనం అనేది వాళ్ళు ఫేస్ చేయట్లేదు కదా మనమే కదా చేస్తున్నాము మనకి క్రీమీ లేయర్ని ఎలా వర్తింపజేస్తారు ఈ విషయాన్ని కూడా మనం అందరం ఆలోచించాలి